హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు అండి. Ayaan vlogs my YouTube channel అండి. ఒక హెల్దీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ హెల్దీ రెసిపీ ఏంటో పదండి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. పదండి, బోరు కొట్టించకుండా పదండి వీడియో ఏంటో చూసేద్దాం. ఒక కప్పు వరకు పల్లీలు అయితే తీసేసుకుందామండి. పచ్చి వాసన పోయేంత వరకు దోరగా వేయించేసుకుందామండి పల్లీలను. అరవై సంవత్సరాల్లో ఉన్న వృద్ధులు కూడా ఇరవై సంవత్సరాల వయసుకు వచ్చేస్తారండి. అంత హెల్దీ లడ్డు అండి ఇది. పల్లీలు అయితే పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. పక్కనైతే పెట్టేసుకుందాము. ఐదు నిమిషాలు చల్లారేంత వరకు పక్కన పెట్టుకుని అదే ప్యాన్లో ఒక కప్పు నువ్వులను కూడా యాడ్ చేసేసుకుందామండి. నెలసరులు కరెక్ట్గా రాని పిల్లలకు కూడా నెలసరి కరెక్ట్గా వచ్చేస్తుందండి. నడుము నొప్పి అనేది అస్సలు ఉండదండి. దోరగా వేయించుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలపై ఉన్న పొట్టునైతే తీసేద్దామండి. పొట్టు లేకుండా మొత్తం పొట్టునైతే ఇలా తీసేసుకుందామండి. వేడిగా ఉన్నప్పుడే వచ్చేస్తుందండి పొట్టు తొందరగా. పొట్టునైతే తీసేసానండి. ఇప్పుడు ఈ పల్లీలలోనే నువ్వులను కూడా వేసేసుకొని బాగా చల్లారేంత వరకు పక్కనైతే పెట్టేసుకుందామండి. ఈ హెల్దీ లడ్డు చాలా చాలా పోషకాలున్న హెల్దీ లడ్డు అండి. మీరు కూడా ట్రై చేసేవచ్చండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొబ్బరి ముక్కలు, బాదం పప్పులను వేసి నెయ్యి వేయకుండానే వేయించుకోవాలండి. ఇందులోనే ఎండి ఖర్జూర ముక్కలను కూడా యాడ్ చేసేసుకుని నెయ్యి లేకుండా, నెయ్యి ఉంటే బరువు పెరిగిపోతారండి. నెయ్యి లేకుండా హెల్దీ లడ్డూనండి. కొంచెం వేయించేసుకుందామండి. ఏ నెయ్యితో పని లేదండి, ఏ డాల్డాతో పని లేదండి. ఈ లడ్డూకి, హెల్దీ లడ్డూకి ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి చల్లారేంత వరకు. అవి కూడా ఈ పల్లీలలో నువ్వుల్లో వేసేసి చల్లారిన తర్వాత మిక్సీ అయితే వేసేసుకుందామండి. ఈ హెల్దీ లడ్డు అండి, నడుము నొప్పి ఉండదు, అలాగే బరువు కూడా తగ్గుతారండి. నెయ్యి వేస్తే బరువు పెరుగుతారండి, అందుకనే నెయ్యి అయితే వేయట్లేదు మనం. హెల్దీ లడ్డు అండి ఇది. ఇప్పుడు మనం మిక్సీ అయితే వేసేసుకుందామండి. మెత్తగా పౌడర్ని అయితే చేసేసుకుందామండి. చూడండి, పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందామండి. బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి నేను బెల్లం అయితే వేస్తున్నానండి, పంచదార అయితే వేయట్లేదు. చూడండి, మెత్తగా వచ్చేసింది కదండి లడ్డు అయితే చక్కగా వచ్చేస్తుందండి. హెల్దీ లడ్డు అండి ఇది. మీరు కూడా ఒక్కసారి మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేసేయండి. ఒక కప్పు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకుందామండి. అన్నీ ఒక కప్పు కొలతతోనే చేస్తున్నానండి. బెల్లం అయితే ముందుగానే పొడి చేసి పక్కన పెట్టుకున్నానండి. బెల్లాన్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను.
బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి మనకి మోకాళ్ళ నొప్పులకు కూడా ఈ హెల్దీ లడ్డు బాగా పనిచేస్తుందండి. నడుము నొప్పికి, మోకాళ్ళ నొప్పులకి బాగా పనిచేస్తుందండి. చూడండి, ఇప్పుడు యాలకుల పొడిని అయితే యాడ్ చేసేసానండి. మనకి కావాల్సిన సైజులో లడ్డూలను అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. నేనైతే చిన్న సైజులోనే లడ్డూలను చేస్తున్నానండి. ఇందులో కొన్ని కిస్మిస్లు, జీడిపప్పులను యాడ్ చేసి లడ్డూను చేసేస్తుందండి. మనకి కావాల్సిన సైజులో అయితే లడ్డూలను అయితే చేసేసుకోవచ్చండి. వారంలో రెండుసార్లు తింటే ఈ హెల్దీ లడ్డు చాలా శక్తి వస్తుందండి. మనకి అలసట అనేది అస్సలు ఉండదండి. ఈ హెల్దీ లడ్డు మీరు కూడా ట్రై చేయండి. అన్ని పోషకాలతో కలిగిన ఐటమ్సే వేసామండి మనము. నువ్వులు, బెల్లము, అలాగే పల్లీలను కూడా యాడ్ చేసామండి. కిస్మిస్, జీడిపప్పులు, ఐరన్తో కూడిన బెల్లాన్ని అయితే యాడ్ చేసామండి మనము. ఈ హెల్దీ లడ్డు మీరు కూడా ట్రై చేసేయండి. మంచి పోషకాలున్న హెల్దీ లడ్డు అండి. మీరు కూడా ఒక్కసారి మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేసేయండి ప్లీజ్ అండి. హెల్దీ లడ్డు అండి ఇది. పిల్లలకు, పెద్దలకు బాగా శక్తి వస్తుందండి. మోకాళ్ళ నొప్పులున్నా, నడుము నొప్పి ఉన్నా ఈ హెల్దీ లడ్డు తీసుకోవటం వలన మన దరిదాపులకి ఏ జబ్బులు రావండి. మీరు కూడా ఈ హెల్దీ లడ్డు మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. అందరికీ ఇంకొకసారి దీపావళి శుభాకాంక్షలండి. ఈరోజు దీపావళి పండుగ జరుపుకుంటున్న ప్రేక్షకులందరికీ ఇంకొకసారి దీపావళి శుభాకాంక్షలండి. ఈ హెల్దీ లడ్డు మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ఒక్కసారి ట్రై చేసేయండి. చాలా బాగా శక్తినిస్తుందండి. అలసట అనేది ఉండదండి. వారంలో రెండుసార్లు ఈ లడ్డు తీసుకోవటం వల్ల. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thanks for watching అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.